ఈ ఫుల్ వాల్‌కి మనము ప్యానెలింగ్ చేసామండి. ఈ లామినేట్ వచ్చేసి మీరు ఇక్కడ చూసుకుంటే కొంచెము సెమీ మ్యాట్ లామినేట్ ఉంటది.
హ్మ్. హుహు.
హై గ్లాసీ ఉండదు. టోటల్‌గా మ్యాట్ ఉండదు. సో, అదే దీనిది యూనిక్‌నెస్ అన్నమాట.
ఎందుకు సెమీ మ్యాట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారా? లేకపోతే ఏంటి అసలు?
ఇప్పుడు మ్యాట్ ఏమవుద్దంటే మనకి రఫ్‌నెస్ అనేది కొంచెం కనిపిస్తది.
ఆ!
గ్లాసీ పెడితే చాలా మెరుస్తూ ఉంటది.
అవును.
సెమీ మ్యాట్ పెడితే మీరు చూడండి ఎంత ప్రీమియం ఫీల్ వస్తదో, లెదర్ లాగా ఫీల్ ఇస్తది.
ఈ ఫీలింగ్ అయితే అలాగే ఉంది.
అవును.
బట్ గ్లాసీ ఇంకా అంటే ఆహ్, ఐదర్ అటు లేదా ఇటు అన్నట్టు ప్రిఫర్ చేస్తుంటారు కదా!
అవును.
సో, ఇది సెమీ అనగానే నాకు కొంచెం అదే కొత్తగా అనిపించింది.
అందుకే ఇది కొత్త మెటీరియల్ లాంచ్ అయింది మనకి సెంచరీ లామినేట్స్‌లో. మనం ఏంటంటే బ్రాండెడ్ లామినేట్స్ యూజ్ చేస్తాము. సెంచరీ అనేది బ్రాండ్ లామినేట్స్‌లో.
హ్మ్.
సో, అందుకే ఇక్కడ మనము ఇది కొత్త లాంచ్ అయిన లామినేట్స్‌ని యూజ్ చేస్తున్నాము. సెమీ మ్యాట్ లామినేట్ అనేది యూజ్ చేస్తాం దీన్ని.
ఓకే.
అండ్ ఇటువైపు వచ్చేసరికి ఇది వచ్చేసి మనకి marble finish high glossy laminate అనమాట. ఇది ఇట్లా No, ఇది laminate.
It's not మార్బులా? I thought it's marble actually.
yeah! But so, ఇది న్యాచురల్ మార్బుల్ లానే ఉంది.
Okay.
సో, ఇది గిట్లా లామినేట్ ఫినిష్ యూజ్ చేసాము.
ఆ! హ్మ్.
దాన్ని హైలైట్ చేయడానికి కోసం బోత్ సైడ్స్ అనేది మనం ప్రొఫైల్ లైట్స్ పెట్టాము. So, అందుకే అది చాలా బాగా హైలైట్ అవుతుంది.
okay. అవును. ఎగ్జాక్ట్‌లీ.
యాహ్! అండ్ ఇటువైపు సైడ్‌లో చూసుకుంటే ఇక్కడ మేము పీవీసీ లూవర్స్ అనేది ప్రొవైడ్ చేసాము.
ఇక్కడ కూడా. హ్మ్. హ్మ్. హుహు.
జనరల్‌గా ఆర్చ్ ప్యానలింగ్స్‌కి లామినేట్స్ పెడతారు.
హ్మ్.
మనం ఇక్కడ పీవీసీ లూవర్స్ పెట్టేసి ఈ ప్యానలింగ్‌ని కంటిన్యూటీగా ఇలా రన్ చేసాము.
మొత్తం కంటిన్యూగా ఇచ్చారు కదా!
అవును. మొత్తం ఇట్లాగా ఆర్చ్‌లా కంటిన్యూగా ఇచ్చాము చూడండి.
ఓకే. సో, ఇప్పుడు ఇలా హాల్‌లోకి ఎంటర్ అవ్వగానే అంటే ఇది కొంచెం అట్రాక్టివ్‌గా వుడ్‌తో అది గూడా.
ఎగ్జాక్ట్‌లీ.
సో, ఆ వుడ్ అసలు ఏంటి అది తెలుసుకోవచ్చా?
ఆ! ఇది ఏందంటే జనరల్‌గా లామినేట్ ఫినిష్ పెడతారు చాలా మాటికి. మనం ఏం చేసామంటే పీవీసీ లూవర్స్ అనేది ఒక మెటీరియల్ వస్తుంది. సో, ఆ పీవీసీ లూవర్స్‌ని మనం ఇక్కడ ప్యానలింగ్‌ని ఫిక్స్ చేసాము. సో, అవి ఇట్లా మీకు అప్స్ అండ్ డౌన్స్ ఇలా ఉంటాయి మనకనమాట గ్రూవ్స్ లాగా.
ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు మనం ఇలా పైపింగ్ కాకుండా వేరేలాగా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు కదా?
హ్మ్. చేసుకోవచ్చు. ఇక్కడ ప్లెయిన్ లామినేట్ గిట్లా చేసుకోవచ్చు.
ఓకే.
బట్ ఇలా చేస్తే మనకి లుక్ ఏందంటే ఎంటర్ అయిన వెంటనే కొంచెం యూనిక్‌గా చాలా బావుంటది అనేసి ఇలా అది రెగ్యులర్‌గా ఉంటది.
అవును. కొంచెం attractive. రైట్.
సో, రెగ్యులర్ కాకుండా దీన్ని కొంచెం యూనిక్‌గా చేసాము.
యా! ట్రూ.
ఇంకొకటి ఏందంటే ఈ టీవీ యూనిట్‌లో ఆ tall unit.
హుహు.
So, tall unit మీరు చూసుకుంటే చాలా మాటికి చిన్నగా వస్తాయి కొన్ని.
హ్మ్.
సో, మనం ఏం చేసామంటే మొత్తం పైనుండి ఫుల్ లెంగ్త్‌గా ఇచ్చాము.
ఎందుకలాగా? ఇంత లాంగ్?
ఆ లాంగ్‌నెస్ ఈ స్లాబ్ హైట్ మీరు చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్లాట్‌ది రెగ్యులర్ స్లాబ్ హైట్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది ఇది.
హ్మ్. అవును. ఎక్కువే ఉంది. యెస్.
సో, దాన్ని మనము అలానే కనిపియడాని కోసం జనరల్‌గా ఎప్పుడైనా గానీ డిజైనింగ్‌లో హైట్ పెద్దగుంటే మనకి యూనిట్ అనేది లగ్జరీగా కనిపిస్తది.
యాహ్!
సో, సో దాన్ని మనము అలానే ఉంచడానికి కోసము దీన్ని ఫుల్ లెంత్ చేసామన్నమాట.
ఆ!
అండ్ జనరల్‌గా చాలా మంది ఏం చేస్తారు అంటే దీన్ని గ్లాస్ డోర్‌ని మనము కట్ చేసేసి టూ పార్ట్ కిందకి డిజైన్ చేస్తాం. మనం ఏం చేసామంటే ఫుల్ లెంత్ ప్రొఫైల్ డోర్ పెట్టాము.
అవును.
దానివల్ల అది లగ్జరీనెస్ కొంచెం బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది అన్నట్టు దాన్ని అలా పెట్టాము టాల్ యూనిట్‌ని.
ఓకే. యాహ్!